అవుతానని నేను డ్రగ్స్ రహిత జీవనశైలిని అనుసరిస్తూ నాతో పాటు ఏ ఒక్కరూ డ్రగ్స్ బారిన పడకుండా ఉండడానికి కృషి చేస్తానని, డ్రగ్స్ అమ్మకం, కొనుగోలు మరియు అక్రమ రవాణా చేసే వ్యక్తుల సమాచారాన్ని సంబంధిత అధికారులకు తెలియజేస్తానని, నేను డ్రగ్స్ రహిత సమాజమే లక్ష్యంగా సాగుతున్న తెలంగాణ ప్రభుత్వం సంకల్పంలో భాగస్వామిని అవుతానని ప్రతిజ్ఞ చేస్తున్నాను.
చిన్న పిల్లలు ఎయిత్, నైన్త్, టెన్త్ నుండి నుండే దీనికి అలవాటు పడి బానిసలకు మారి వారి యొక్క కుటుంబాన్ని, వారి యొక్క వారి యొక్క ఆరోగ్యాన్ని నాశనం చేసుకుంటున్నారు. సో రాబోయే తరాల్లో, అంటే భావి భారతదేశం రాబోయే రోజుల్లో మన యొక్క యువతనే మన యొక్క దేశాన్ని అభివృద్ధి వైపు తీసుకెళ్లాల్సి ఉంటుంది. కాబట్టి మీరందరూ కూడా ఈ ప్రతిజ్ఞను కేవలం ఇక్కడి నుండే వదిలే వదిలేయకుండా మీ యొక్క పిల్లలు, ముఖ్యంగా మనం ఉన్న నేబర్స్లో ఉన్న చిన్న పిల్లలు, టెన్త్, ఇంటర్మీడియట్ వారి యొక్క ఎవరన్నా ఉంటే వాళ్ళకు కూడా దయచేసి వాళ్ళ తల్లిదండ్రులకు వాళ్ళ యొక్క పిల్లల యొక్క నడవడిక ఏ విధంగా ఉంటున్నారు, చదువుకుంటున్నారా, చదువుపై శ్రద్ధ చూపుతున్నారా, స్కూల్స్కి వెళ్తున్నారా, మళ్ళీ స్కూలు కాలేజు పేరు చెప్పి ఇంకెక్కడికైనా వెళ్తున్నారా, దృష్టి పెట్టి వాళ్ళ యొక్క పిల్లల భవిష్యత్తుని కాపాడాలని కోరుకుంటాను.